మీరు ఎప్పుడు విశ్వ నియమాలు, విశ్వ రహస్యాలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. చాలా వరకు విన్నాను చాలా ఇంటర్వ్యూస్లో కూడా. సో అందులో మెయిన్ టాపిక్ తీసుకున్నట్టయితే పంచభూతాలు ఏదైతే నింగి, నేల, నిప్పు ఇవన్నీ ఉన్నాయి కదా. సో అసలు వీటి వల్ల మనుషులపై ఏమైనా ప్రభావం పడుతుందా?
అసలు ఉండేదే లైఫ్ అంతా విశ్వనియమాలు, విశ్వరహస్యాలు అవే.
ఉమ్,
అదే నేను ప్రపంచంలో ప్రఖ్యాతి చేస్తూ ప్రచారం చేస్తూ పోతున్నా.
ఉమ్,
విశ్వ నియమాలు అంటే అవే, విశ్వరహస్యాలు అంటే అదే.
ఉమ్,
విశ్వము అంటే ఏంటిది? పంచభూతాలు. పంచభూతాలు అంటే 5 ఎలిమెంట్స్. ఆ రోజుటి కాలంలో సంస్కృతమే ఉంది కాబట్టి ఆ భూతము, ఈ చక్రము, భూతాలు, చక్రాలు, భూతాలు, దయ్యాలు, భూతాలు అని అన్నారు. కావు, అవి 5 ఎలిమెంట్స్.
ఉమ్,
ఈ విశ్వం మొత్తం కూడా ఒక ఎనర్జీతో ఉంది. మన బాడీ కూడా ఒక ఎనర్జీ. అందులో విశ్వంలో పంచభూతాలు ఉన్నాయి, మన బాడీలో పంచభూతాలు ఉన్నాయి. మనం చనిపోయేటప్పుడు ఎలా చనిపోతాము? మన జీవము చనిపోయిన తర్వాత అది బీజంగా మారిపోయి, ఈ విశ్వంలో ఉండే పంచభూతాలలో విలీనమైపోతుంది, పంచభూతాల్లో కలిసిపోతుంది.
ఉమ్, ఉమ్,
మన ఎనర్జీ పాయింట్, ఈ ఎనర్జీ పాయింట్ ఏదైతే చైతన్యవంతమైనటువంటి ఎనర్జీ పాయింట్, ఆ రోజుల్లో వాళ్ళు ఏమన్నారే, ఆత్మ అన్నారు, నువ్వు భయపడకు, పరమాత్మ అన్నారు. అంటే విశ్వంలో ఉండే టోటల్ ఎనర్జీ అదే విశ్వనేమో విశ్వరహస్యం పుస్తకం నేను రాసిన దాంట్లో రహస్యాలు అవే.
ఉమ్,
ఏంటిది? 5 ఎలిమెంట్స్ విశ్వంలో ఉన్నాయి, 5 ఎలిమెంట్స్ మన బాడీలో ఉన్నాయి.
ఉమ్.
ఆ 5 ఎలిమెంట్స్కు మన బాడీ రియాక్ట్ అవుతుంది. ఈ విశ్వంలో ఉండే పంచభూతాల నుంచి మన బాడీలో పంచభూతాలకు కనెక్షన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో మన శరీరంలో, మన నడవడికలో, మన ఆలోచన విధానంలో ఎన్ని రకాలైన బ్యాడ్ జరుగుతుందో రాసినటువంటిదే విశ్వ నియమాలు, విశ్వరహస్యాలు.